సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అంటూ అదుర్స్ సినిమాలో ఎన్టీఆర్ డైలాగ్ చాలా పాపులర్. ఇంచుమించు అలాంటి రైమింగ్లోనే ఓ మాజీ ఎమ్మెల్యే అంటున్నారు, తెలీదు, వెళ్లలేదు, పగలగొట్టలేదు అంటూ చెప్పుకొచ్చారు. పాల్వాయి గేటుకు ఎందుకు వెళ్లారు? నేను వెళ్ళలేదు. ఈవీఎం ఎందుకు ధ్వంసం చేశారు? నేను ఈవీఎం పగలగొట్టలేదు. అడ్డొచ్చిన నంబూరి శేషగిరిరావుపై ఎందుకు దౌర్జన్యం చేశారు? ఆయన ఎవరో నాకు తెలీదు అంటూ పోలీసుల విచారణలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చెబుతున్నారట. పోలింగ్ రోజున పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రానికి నేను వెళ్ళలేదు, ఈవీఎంను పగలగొట్టలేదు. నంబూరి శేషగిరిరావు ఎవరో నాకు తెలియదు. ఆ రోజు నా వెంట గన్మెన్లు లేరు. పోలీసుల విచారణలో పిన్నెల్లి ఇచ్చిన సమాధానాలు ఇవి. సార్వత్రిక ఎన్నికల సమయంలో పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో పెద్ద ఎత్తున హింస చోటు చేసుకుంది. దీనిపై అటు భారత ఎన్నికల సంఘం, ఇటు కోర్టులు ఆగ్రహం వ్యక్తం చేశాయి. దాడులకు పాల్పడిన వారిని గుర్తించి పోలీసులు అరెస్టు చేశారు. అయితే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఈవీఎం ధ్వంసంతో పాటు హత్యాయత్నం కేసులను పోలీసులు నమోదు చేశారు. 2 హత్యాయత్నం కేసుల్లో పిన్నెల్లికి మాచర్ల కోర్టు రిమాండ్ విధించడంతో నెల్లూరు జిల్లా సెంట్రల్ జైలుకు తరలించారు. పిన్నెల్లిని కస్టడీకి ఇవ్వాలంటూ పోలీసులు కోర్టును ఆశ్రయించగా 2 రోజుల పాటు కస్టడీకి కోర్టు అనుమతి ఇచ్చింది. హత్యాయత్నం కేసులో 2 రోజుల పాటు పోలీసులు కస్టడీకి అనుమతించిన కోర్టు జిల్లా జైల్లోనే విచారించాలని ఆదేశించింది. విచారణ సమయంలో వీడియో రికార్డింగ్ చేయాలని సూచించింది. ఈ నెల 8, 9 తేదీల్లో విచారణ కొనసాగింది. గురజాల డీఎస్పీ చుండూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసుల బృందం పిన్నెల్లిని విచారించినట్లుగా తెలుస్తోంది. పోలింగ్ రోజున ఈవీఎంను పిన్నెల్లి ధ్వంసం చేసిన వీడియో బాగా వైరల్ అయింది. అయితే ఈవీఎం ధ్వంసం అసలు నేను చేయలేదు, అసలు అక్కడికి నేను వెళ్ళలేదు అంటూ పిన్నెల్లి సమాధానం ఇవ్వడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సో ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల మాజీ ఎమ్మెల్యే, వైసీపీకి సంబంధించినటువంటి నేత, మాచర్ల వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు విచారించేటువంటి క్రమంలో జరిగినటువంటి సంభాషణ ఈ విధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే పిన్నెల్లి చేసినటువంటి వ్యాఖ్యలు గతంలోనే సంచలనంగా మారాయి. ఆ తర్వాత ఎన్నికలు ముగిసిన తరువాత ఈవీఎంను ధ్వంసం చేసినటువంటి వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. ఆ తర్వాత ఆయన నేరుగా రిమాండ్లో భాగంగా నెల్లూరు జిల్లా సెంట్రల్ జైలుకి వెళ్ళడం జరిగింది. నెల్లూరులో ఉన్న సెంట్రల్ జైలుకు నేరుగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి మరీ పరామర్శించడం, బయటకు వచ్చి జైలు బయట జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. మళ్ళీ ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసుల ముందు ఇచ్చినటువంటి సమాధానం కూడా ఇప్పుడు హైలైట్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.